ఒకప్పుడు తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీలో తన పవర్ఫుల్ యాక్టింగ్తో, హాట్ బ్యూటీతో అందరితోనూ స్వీటీ అనిపించుకున్న హీరోయిన్ అనుష్క ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి మొదట్లో యోగా టీచర్గా కూడా చేసిన ఈ బెంగళూరు బ్యూటీ ఆ తర్వాత పూరి పుణ్యమా అని సినిమా ఇండస్ట్రీకి వచ్చి తన అందం, అభినయంతో అందరినీ కట్టిపడేసి స్టార్ హీరోలు కూడా తన డేట్స్ కోసం ఎదురు చూసే స్థాయికి వెళ్ళింది. అలాగే ప్రభాస్, గోపీచంద్, నాగార్జున వంటి స్టార్స్తో అనుష్క అఫైర్స్ కూడా నడిపింది. ఇక బాహుబలి లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత అనుష్క కూడా పాన్ ఇండియా రేంజ్లో దూసుకుపోతుంది అనుకుంటే అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం రెండే రెండు సినిమాలు మాత్రమే చేసింది. అయితే అంత సక్సెస్ఫుల్ హీరోయిన్ ఇప్పుడు సినిమాలు ఎందుకు చేయట్లేదు? లావు పెరగడం వల్లే అనుష్కకు ఇప్పుడు ఛాన్సులు రావట్లేదా? అసలు సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చింది? అనుష్కను మొత్తం విప్పి చూపించు అన్న ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు? కెరియర్ స్టార్టింగ్లో సినిమా ఛాన్సుల కోసమే అనుష్క నాగార్జునతో ఎఫెక్ట్ నడిపిందా? అనుష్క ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రభాసే కారణమా? 43 ఏళ్ల వయస్సులో ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోబోతుంది? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అనుష్క అసలు పేరు స్వీటీ శెట్టి. ఈమె 1981 నవంబర్ 7న కర్ణాటకలోని మంగళూరులో విఠల్ శెట్టి, ప్రఫుల్లా శెట్టి అనే దంపతులకు జన్మించింది. ఈమెకు గుణరంజన్ శెట్టి, సాయి రమేష్ శెట్టి అనే ఇద్దరు అన్నలు కూడా ఉన్నారు. అనుష్క తండ్రి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉద్యోగరీత్యా ఫ్యామిలీ మొత్తంతో కలిసి మంగళూరు నుండి బెంగళూరుకి వచ్చి సెటిల్ అయ్యారు. అనుష్క తన స్కూలింగ్ మొత్తం బెంగళూరులోని ఈస్ట్ వుడ్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఆ తర్వాత బెంగళూరులోనే తన డిగ్రీని కూడా పూర్తి చేసి తను చిన్నప్పుడు చదువుకున్న ఈస్ట్ వుడ్ స్కూల్లోనే జియోగ్రఫీ టీచర్గా పనిచేసింది. అలా అక్కడ 2 సంవత్సరాలు పనిచేసిన తర్వాత బెంగళూరులో ఫేమస్ యోగా గురువు అయిన భరత్ ఠాకూర్ దగ్గర యోగా ట్రైనింగ్ని తీసుకోవడానికి వెళ్ళింది అనుష్క. ఈయన మన ఒకప్పటి హీరోయిన్ భూమిక భర్త. ఇక అనుష్క అక్కడే ఒక సంవత్సరం ట్రైనింగ్ని తీసుకొని అక్కడే యోగా టీచర్గా కూడా పనిచేసింది. అప్పుడే అనుష్కకి భరత్ ఠాకూర్కి మంచి పరిచయం ఏర్పడి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఇదిలా ఉంటే ఈమె పనిచేస్తున్న యోగా సెంటర్కి చాలామంది మూవీ మరియు సీరియల్ ఆర్టిస్టులు వస్తుండడంతో వారిలో చాలామంది అనుష్క చూడటానికి చాలా అందంగా మంచి హైట్ ఉండడంతో సినిమాలో ట్రై చేస్తే మంచి హీరోయిన్ అవుతావని చెప్పేవారు. దాంతో అప్పటి నుండి అనుష్కకి సినిమాల మీద ఇంట్రెస్ట్ మొదలైంది. ఆ ఇంట్రెస్ట్తో ఒక ఫోటోషూట్ చేసి అప్పటి నుండి సినిమాల ఆఫీసుల చుట్టూ తిరగడం స్టార్ట్ చేసింది. అలా ఒక సంవత్సరం కన్నడలో ట్రై చేసిన ఈమెకు ఏ ఛాన్సులు రాలేదు. దాంతో కనీసం సీరియల్స్లో అయినా ట్రై చేయాలనుకుంటున్నప్పుడే బన్నా అనే ఒక సీరియల్లో అనుష్కకు సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చి కొన్ని ఎపిసోడ్లు యాక్ట్ చేసినా అందులో అంతలా నేమ్ కానీ డబ్బు కానీ రాకపోయేసరికి అనుష్క సీరియల్స్కి ఫుల్ స్టాప్ పెట్టేసి మళ్ళీ సినిమాలోనే ట్రై చేయాలని డిసైడ్ అయ్యింది. సరిగ్గా అదే టైంకి ఒక టాప్ డైరెక్టర్ కన్నడలో ఆడిషన్ నిర్వహించాడని తెలుసుకున్న అనుష్క అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇవ్వగా అనుష్క యాక్టింగ్ నచ్చని ఆ డైరెక్టర్ కోపంతో నువ్వు అన్ని విప్పి చూపించినా నిన్ను ఎవ్వరు చూడరు, నువ్వు హీరోయిన్ మెటీరియలే కాదు, సినిమాలో ట్రై చేయడం మానేసి పెళ్లి చేసుకొని ఇంట్లోనే ఉండు అని కోపంగా చెప్పడంతో ఆ మాటల్ని చాలా సీరియస్గా తీసుకున్న అనుష్క ఎలాగైనా సినిమాలో హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయిపోయింది.
దాంతో ఇకపైన కన్నడలో ట్రై చేయకుండా ఇతర భాషల్లో ట్రై చేయాలని నిర్ణయించుకొని ఇదే విషయం భరత్ ఠాకూర్కి చెప్పింది. ఇక అతను అనుష్క బాంబేలో ఉండేందుకు ఒక ప్లాట్ని అరేంజ్ చేశాడు. ఇక అప్పటి నుండి అనుష్క బాంబేలో ఉంటూ హిందీ సినిమాలో దాదాపు ఒక సంవత్సరం ట్రై చేసింది. కానీ ఎవరు ఈమెకు ఛాన్స్ ఇవ్వలేదు. దాంతో అనుష్క సినిమా ఇండస్ట్రీకి హోప్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోవాలనుకుని డిసైడ్ అయింది. అప్పుడే తన కొత్త సినిమా కోసం తెలుగు డైరెక్టర్ పూరి జగన్నాథ్ ముంబైకి వచ్చాడని భరత్ ఠాకూర్కి తెలిసింది. దాంతో అతను వెంటనే అనుష్కను పూరి జగన్నాథ్ దగ్గరికి తీసుకువెళ్లి పరిచయం చేయగా అనుష్క లుక్స్ మరియు పర్సనాలిటీ నచ్చిన పూరి తన తీయబోయే సూపర్ మూవీలో సెకండ్ హీరోయిన్గా అనుష్కకు ఛాన్స్ ఇచ్చాడు. దాంతో అనుష్క ముంబై నుండి హైదరాబాద్ వచ్చేసింది. ఇక ఆ మూవీకి హీరో అండ్ ప్రొడ్యూసర్గా అయిన నాగార్జున ఈమెను చూసి ఓకే చేశాడు. కానీ స్వీటీ అనే ఆమె పేరుని మార్చమని పూరికి చెప్పాడు. దాంతో పూరి స్వీటీ అనే పేరుకి బదులు ఆమెకు అనుష్క అనే పేరు పెట్టాడు. అలా అనుష్క సూపర్ మూవీలో యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అవ్వడంతో వరుస అవకాశాలు సంపాదించింది. ఇదిలా ఉంటే సూపర్ మూవీతో యాక్ట్ చేస్తున్నప్పుడే నాగార్జునకి అనుష్కతో మంచి పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరూ ఆ తర్వాత కొంతకాలం డేటింగ్ కూడా చేశారని రూమర్స్ వచ్చాయి. అయితే వాటిని వీరిద్దరూ ఏం పట్టించుకోకుండా ఆ తర్వాత కూడా డాన్, రగడ, కేడి, కింగ్, ఢమరుకం, సోగ్గాడే చిన్నినాయన వంటి సినిమాలు చేశారు. ఇక అలా అనుష్కతో ఉన్న క్లోజ్నెస్ కారణంగానే నాగార్జున అనుష్క పెద్దన్నయ్య గుణరంజన్కి కన్నడ శాటిలైట్ ఛానల్ అయిన ప్రజా టీవీలో వన్ ఆఫ్ the పార్ట్నర్ని చేశాడు. అలాగే అనుష్క రెండో అన్నయ్య సాయి రమేష్కి తన రియల్ ఎస్టేట్కి సంబంధించిన పనుల్ని అప్పగించాడు. ఇక ఈ టైంలోనే నాగార్జున నాగ చైతన్య కెరియర్ని బిల్డ్ చేయాలని అనుష్కతో ఉన్న తన రిలేషన్కి బ్రేక్ ఇచ్చి తన దృష్టిని ఫ్యామిలీ వైపు మళ్లించాడు. దాంతో ఇక అప్పటి నుండి ఒంటరిగా ఉన్న అనుష్క గోపిచంద్తో కలిసి లక్ష్యం అనే మూవీ చేస్తున్నప్పుడు సీక్రెట్గా అతనితో లవ్ ట్రాక్ని నడుపుతూ సీరియస్ రిలేషన్ని మెయింటైన్ చేసింది. దాంతో ఈ విషయాన్ని అనుష్క డ్రైవర్ మీడియాతో లీక్ చేయడంతో గోపిచంద్ ఇంట్లో విషయం తెలిసి పెద్ద గొడవే జరిగింది. అందుకే గోపిచంద్ అనుష్కతో కలిసి శౌర్యం తర్వాత మరే మూవీలోనూ కలిసి యాక్ట్ చేయలేదు. అయితే ఈ బ్రేకప్ తర్వాత అనుష్క పూర్తిగా సినిమాల మీదే ఫోకస్ చేయడంతో అరుంధతి అనే మూవీ చేయగా ఆ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఈమె స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఇక ఆ తర్వాత తన కెరియర్ పీక్లో ఉన్నప్పుడే అనుష్కని డైరెక్టర్ క్రిష్ వేదం మూవీ కోసం అప్రోచ్ అవ్వగా అనుష్కకి తన క్యారెక్టర్స్ నచ్చి ఆ మూవీ చేయడానికి ఒప్పుకుంది. అలా మొదటిసారి ఒక వేష క్యారెక్టర్లో నటించిన అనుష్క వేదం మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో తన క్యారెక్టర్కు మంచి పేరు రావడంతో పాటు బెస్ట్ యాక్ట్రెస్గా ఒక ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకుంది. ఇక ఈ మూవీ టైంలోనే క్రిష్కి అనుష్కకి మధ్య ఫ్రెండ్షిప్ పెరిగి వేదం మూవీని తమిళ్లో శింబు హీరోగా అందులో కూడా అనుష్కనే తన క్యారెక్టర్లో చేయగా అక్కడ కూడా ఈ మూవీ హిట్ అయింది. అలా మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడే క్రిష్ మరియు అనుష్క డేట్ చేస్తున్నారని, వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని రూమర్స్ కూడా గట్టిగానే వినిపించాయి. కానీ ఈ విషయం మీద ఎవరూ బయటపడలేదు. ఇక ఆ మధ్యలో Anushka 100% love movie shooting సెట్కి వెళ్ళగా అక్కడ నాగ చైతన్యతో మంచి పరిచయం పెరగడంతో తండ్రితో డేట్ చేసిన అనుష్క ఇప్పుడు కొడుకుతో కూడా డేట్ చేస్తుందని కూడా రూమర్స్ వచ్చాయి. అలాగే వీరిద్దరి వ్యవహారం ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళిందని అప్పట్లో మీడియా న్యూస్ హల్చల్ చేసింది. దాంతో ఈ వార్తలపై స్పందించిన నాగార్జున అనుష్క నాగ చైతన్యలు జస్ట్ ఫ్రెండ్స్ అని, అంతకు మించి వాళ్ళ మధ్య ఇంకేది లేదని చెప్పి ఈ వార్తలకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక ఆ తర్వాత అనుష్క సైజ్ జీరో మూవీ చేస్తున్నప్పుడు ఆ సినిమా డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారి అబ్బాయి ప్రకాష్ కోవెలమూడి అనుష్కతో డేట్ చేస్తున్నాడని, అలా వీరిద్దరి ఎఫ్ఐఆర్ గురించి తెలిసిన ప్రకాష్ వైఫ్ కనికాదిలోని అతనికి విడాకులు ఇచ్చేసిందని, దీంతో త్వరలోనే అనుష్క ప్రకాష్ని పెళ్లి చేసుకోబోతుందని కె రాఘవేంద్రరావు కూడా వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. కానీ వార్తలు ఎంత జోరుగా ఊపందుకున్నాయో అంతే త్వరగా చల్లారిపోయాయి. ఇక కొద్ది రోజుల్లోనే స్టార్ హీరోయిన్గా ఎదిగిన అనుష్కకి బిల్లా మూవీలో ప్రభాస్ పక్కన హీరోయిన్గా చేసే అవకాశం రాగా ఆ మూవీ చేసేటప్పుడు వీరిద్దరికి పెరిగిన స్నేహం కారణంగా మిర్చి మూవీలోనూ కలిసి అనుష్క ప్రభాస్తో కలిసి యాక్ట్ చేసింది. అలా ఈ మూవీ షూటింగ్ తర్వాత వీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయి ఆ తర్వాత డేటింగ్ కూడా చేశారని రూమర్స్ వచ్చాయి. ఇక అలా ఒక ఇంటర్వ్యూలో అనుష్క ప్రభాస్తో రిలేషన్ గురించి మాట్లాడుతూ ప్రభాస్ తనకు క్లోజ్ ఫ్రెండ్ కంటే ఎక్కువ అని, అతను కూడా నా ఫ్యామిలీలో ఒకడని చెప్పడంతో త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. ఇక అదే సమయంలో వీరిద్దరూ బాహుబలి మూవీలో కూడా కలిసి 5 సంవత్సరాలు యాక్ట్ చేయగా అప్పట్లో అనుష్క ప్రభాస్ వల్ల ప్రెగ్నెంట్ కూడా అయిందని రూమర్స్ వచ్చాయి. దాంతో ప్రభాస్ అనుష్కని పెళ్లి కూడా చేసుకోవాలనుకోగా కృష్ణంరాజు మరియు ప్రభాస్ తల్లి దీనికి ఒప్పుకోలేదని సమాచారం. దాంతో అప్పటి నుండి ఇక ఫ్యామిలీని ఎదిరించి ఏం చేయలేని ప్రభాస్ అనుష్కతో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి బాహుబలి 2 తర్వాత వీరిద్దరూ ఏ మూవీలోనూ కలిసి నటించలేదు. అయితే ఆ తర్వాత అనుష్క మళ్ళీ నాగార్జునతో కలిసి ఓం నమో వెంకటేశాయ అనే మూవీతో పాటు మరికొన్ని మూవీస్లో యాక్ట్ చేయగా సైజ్ జీరో సినిమాతో అనుష్క బాడీ మరియు ఫేస్ షేప్ అవుట్ అవ్వడం, తనకి 43 ఏళ్ల వయసు రావడం, ఈ అంశాలన్నింటి వల్ల అనుష్క ఇప్పుడు స్టార్ హీరోలతో కానీ మిడ్ రేంజ్ హీరోలతో కానీ సినిమాలు చేయలేకపోతుంది. కానీ ప్రభాస్తో ఉన్న పరిచయం కారణంగా యూవీ బ్యానర్తో టైం అప్ అయి ఆ ప్రొడక్షన్లోనే వరుస పెట్టి లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేయడం మొదలుపెట్టింది. అలా భాగమతి, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే మూవీస్ని చేస్తూ త్వరలోనే భాగమతి 2ని సినిమాను కూడా స్టార్ట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక అలా తన కెరియర్ బాగానే సాగుతున్నా చూడ్డానికి చక్కగా ఉండే అనుష్క ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉంటూ వచ్చింది. అయితే అనుష్క ఇప్పటికే పెళ్లి చేసుకోవడానికి నాగార్జున కూడా ఒక కారణమని ఇండస్ట్రీలో ఒక టాక్. నాగార్జునతో అనుష్కకి ఉన్న క్లోజ్నెస్ గురించి ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బయట కూడా తెలియడంతో నాగార్జునకి భయపడి అనుష్కని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రాలేదని అంటున్నారు. దీంతో ఇక అనుష్క పరిస్థితి కూడా టబ్బులా అయిపోతుందేమో అని ఈమె ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్న సమయంలో అనుష్కకి తన పెద్దన్నయ్య ఫ్రెండ్ అయిన మంగళూరుకు చెందిన కన్నడ మూవీ ప్రొడ్యూసర్తో పెళ్లి ఫిక్స్ అయినట్లుగా ఒక న్యూస్ హల్చల్ చేస్తుంది. వీరిద్దరూ 1 ఇయర్ నుండి డేట్ చేస్తూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకున్నారని, వచ్చే సంవత్సరమే వీరిద్దరికి పెళ్లి చేసేయాలని ఇరు కుటుంబాలు డిసైడ్ అయ్యారని కూడా అంటున్నారు. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ త్వరలోనే అనుష్క అనౌన్స్ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, అనుష్క నటించిన సినిమాలలో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.